ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే చంద్రబాబు, కలకలలాడే ఆ కళ్ళు కురిపించాయి కన్నీళ్ళు. ఆయ్, ఏంటి డిబేట్కి పిలిచి పాటలు పాడుతా ఉన్నావు? ఆంధ్రాలో నీ పరిస్థితి ఇలా ఉందని చెప్తున్నాను చంద్రబాబు నాయుడు. కరెక్ట్గా చెప్పినావు జగన్. కూటమని చెప్పి ఉరుకులాడుకుంటా హడావిడి చేసి ఇప్పుడు జనాల నోట్ల మట్టి కొట్టిర్రు. వాళ్ళు మంచిగానే చేస్తున్నారు, మీ కళ్ళే ఓరుస్తలేవా జగన్? ఇంతకు ఆ పాట ఎందుకు వాడినావో ముందు అది చెప్పు. ఆంధ్రాలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంది ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ గురువు గారు చంద్రబాబు గారి పరిస్థితి ఇలాగే ఉందని చెప్తా ఉన్నా. ఓయ్, నేనేం చేశాను? నేను ప్రతి క్షణం జనాల గురించి తాపత్రయపడతాను. నాకొక విజన్ ఉంది. విజన్ ఉంది విజన్ ఉంది అనుకుంటా జనాల నోట్లల్లో విషం కక్కుతున్నారు మీ గురు శిష్యులు. ఎవరా గురువు? నేను తెలంగాణకు ముఖ్యమంత్రి, ఆయన ఆంధ్రకు ముఖ్యమంత్రి. ఆయన ఎంతనో నేనంతే, నాకు గురువు ఎవ్వరు లేరు. రేవంత్ అన్న, ఎందుకంత ఫైర్ అవుతున్నావన్నా? కాస్త నిదానంగా మాట్లాడు అని ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నా. ఆయ్, ఆయన నిదానంగానే మాట్లాడుతున్నాడు, నువ్వు ఆ కేసీఆరే కన్నింగా మాట్లాడుతున్నారు. ఇంతకీ ఆ పాట ఎందుకు పాడావో ముందు అది చెప్పు. ఇంకా అర్థం కాలేదా పాట ఎందుకు పాడిండో? నీ శిశువుని లెక్కనే నువ్వు కూడా ఉచిత బస్సు పెట్టినావు కదా, రెస్పాన్స్ చెత్త చెత్తగా వస్తున్నది. గందుకే జగన్ ఆ పాట అందుకున్నాడు. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి మంచి మార్కులు పడ్డాయి. ఇప్పుడు ఆంధ్రలో కూడా బాబు గారు అమలు చేసిన ఉచిత బస్సుకు ఆడబిడ్డలు ఖుషి అవుతున్నారు. ఇంకేం కావాలా? ఏదో కావాలని మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు మీ వైసీపీ పార్టీ వాళ్ళు, పక్క రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మీరు అమలు చేసిన బక్వాస్ హామీలకు మేమెందుకు బురదలు చల్లుతామే? ప్రజలే మీ మీద బురద చల్లుతున్నారు. కరెక్ట్గా చెప్పారు కేసీఆర్ కాక. అదేదో యువరాజ్ సింగ్ ఆరు బాళ్లలో ఆరు సిక్స్లు కొట్టినట్టు super six super six super six అన్నారు. అందులో చెయ్యక చెయ్యక ఒకే ఒక హామీ అమలు చేస్తే బస్సులలో ఆడబిడ్డలు కొట్టుకుంటా ఉన్నారు ఈవేళ. మేము హామీలు సక్రమంగా అమలు చేస్తున్నామని మీకు డైజెస్ట్ కాక మీ వాళ్ళు ఇట్లా పంచాయతీలు పెడుతున్నారు. నాకు తెలియదా మీ కథలు? అదే కరెక్ట్గా చెప్పావు రేవంత్. చాలామంది ఆడబిడ్డలు నా దగ్గరికి వచ్చాయి, thank you బాబుగారు, మీరు చాలా మంచిగా చేశారని నన్ను పొగిడారు. పొగిడినోళ్ళు పావు మంది, నిన్ను నీ శిష్యుడు ఆ గుంపు మేస్త్రిని బగ్గ బూతులు తిట్టినోళ్ళు ముప్పావు మంది. కరెక్ట్గా చెప్పావు కేసీఆర్ కాక. ఈయనగారు ఉచిత బస్సు పెట్టడం వల్ల మా ఆటో నడిపే అన్నలు ఈవేళ రోడ్డున పడ్డారు. దీనికి అంతటికీ కారణం ఈ చంద్రబాబు నాయుడు.
ముందుగల్లా మా అమ్మలక్కలకు మేం మాట ఇచ్చినాం, ఆ మాటను మేం నెరవేర్చుకున్నాం.
ఓయ్, కరెక్ట్గా చెప్పావు రేవంత్, శబాష్, I'm proud of you.
See Mister Chandrababu Naidu and Revanth Reddy, రాష్ట్రంలో ఆడోళ్ళు ఉన్నారు, మొగోళ్ళు ఉన్నారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు అందరినీ మనం ఆదుకోవాలి, అంతేగాని ఆడోళ్ళు మొగోళ్ళు అని సపరేట్ చేస్తున్నావేందే? జనాన్ని రాష్ట్రాన్ని దోచుకు తినేవాళ్ళు కదా కాక, అలాగే ఆలోచిస్తారు. నువ్వే నాన్న ఈ మాటలు మాట్లాడుతున్నది. నువ్వు ఈ మాటలు మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తున్నది జగన్.
ఓయ్, నాకు కూడా విపరీతంగా నవ్వు వస్తుంది రేవంత్.
అయితే ఇద్దరు కలిసి నవ్వుకుంటే చెమచక్కలాడుకోర్రి. ప్రజలకు సేవ చేయమంటే నవ్వు వస్తుంది అని టైంపాస్ చేస్తుర్రు. It's not correct, I'm sorry. వీళ్ళకంత scene లేదు కేసీఆర్ కాక. ఇంకా మూడేళ్ళు అధికారంలో ఎలా ఉంటారో నాకైతే అర్థం కావట్లేదు.
చూస్తూ ఉండండి, నెక్స్ట్ కూడా మేమే అధికారంలోకి వచ్చేది.
ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మేమే గెలుస్తాం, రాసి పెట్టుకోర్రి. పగటి కలలు గనకురి బిడ్డ, ముందుంది ముసల పండుగ. పోనీ కేసీఆర్ కాక, కలలు గనే స్వాతంత్రం కూడా లేదా వాళ్ళకి? హ హ హ హ.
అయిపోయి.